ముఖ్యమంత్రి కేసీఆర్ చేస్తున్న అభివృద్ధి పనులకు ఆకర్షితులై జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలం గోదూరు గ్రామానికి చెందిన నలభై రజక కుటుంబాలను కోరుట్ల ఎమ్మెల్యే విద్యాసాగర్ రావు క్యాంపు కార్యాలయంలో వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి కేసీఆర్ చేస్తున్న అభివృద్ధి పనులకు ఆకర్షితులై పార్టీలో చేరుతున్నారని, భవిష్యత్తులో నియోజకవర్గంలో మరింత అభివృద్ధి జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మారు సాయిరెడ్డి, సిరిపూర్ సర్పంచ్ బుక్యా గోవింద్, జజల భూమేశ్వరి పాల్గొన్నారు.
కుటుంబాలతో సహా మేము సైతం కేసీఆర్ నాయకత్వంలో టీఆర్ఎస్ పార్టీలో ఉంటాం. మాకు కేసీఆర్ గారు ఉన్న కాడికి నేను అదుపులో చేసుకునే కరెంటుకు ఇస్త్రీ కరెంటు కూడా ఉచితంగా రెండు వందల యాభై యూనిట్ల వరకు ఉచితంగా ఇచ్చడం జరుగుతుందని చెప్పి సంతోషంతో అన్ని విధాల ఏదున్నా కేసీఆర్ నాయకత్వంలో మా కులానికి కానీ మా రాష్ట్రానికి కానీ మా గ్రామాలకు అభివృద్ధి జరుగుతుందని పూర్తి విశ్వాసంతో గ్రామ సర్పంచ్ ప్రభాకర్ గారు, అదేవిధంగా ఎంపీపీ భీమేశ్వర్ గారు, ఉప సర్పంచ్ గారు, వారి పెద్ద మనుషులందరూ కలిసి ఈరోజు గ్రామంలో ఉన్న కుటుంబాలన్నీ కూడా మేము మీ మీతో ఉంటామని చెప్పి నేను ఇవాళ మన పార్టీలో చేరుతున్నందుకు నేను వారికి స్వాగతం పలుకుతున్నా, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను. ఏది జరిగినా ఏం చేసినా ఇన్ని ప్రభుత్వాలు ఇదివరకు వచ్చినాయి చూసినాం మనం. ఏ ప్రభుత్వాలు కూడా ఏనాడు కూడా ప్రజలను పట్టించుకున్న పాపాన లేదు. మన ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ వచ్చిన తర్వాత ప్రతి కులానికి ఎవరికి ఏ అవసరం ఉన్నది, ఏ కులానికి వాళ్ళ కులాన్ని అభివృద్ధి చెందాలంటే ఏ విధంగా చేయాలి అని ఒక మంచి ఉద్దేశంతో అన్ని కులాలను తీసుకుపోయి ఏ కులానికి ఏ అవసరం.